హలో అండి అందరికీ, welcome back to our channel. ఈ వీడియో అన్నది మా చిన్న పాప బర్త్డే రోజు తీసిన vlog అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. బర్త్డే మొత్తం ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అన్నది వీడియో మొత్తంలో తీసాను. సో ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే నేను డెకరేషన్ ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఆన్లైన్లో పెట్టేశాను నేను. సో ఇంకా మా పాప బర్త్డే ముందుకే వచ్చేసినాయి అనమాట, వన్ వీక్ ముందే వచ్చేసాయి. సో ఇంకా దీంట్లో ఏమేమి ఉన్నాయని చెప్పేసి నేను బ్లో చేసి చూపిస్తాను. ఇంకా సింపుల్గా మనం ఇంట్లోనే ఇట్లా బర్త్డే పార్టీస్ కానీ ఏమైనా సింపుల్గా ఫంక్షన్స్ అయినప్పుడు ఇలా డెకరేషన్ అయితే చేసేసుకోవాలి ఇంట్లో. చాలా సింపుల్గా అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది అనమాట. ఇందులో ఇంకా బ్లోవర్ కూడా ఇచ్చారనమాట. మనం డైరెక్ట్ బ్లో చేయకుండా వాళ్ళు బ్లోవర్ ఇచ్చారు, కానీ దాంతో కూడా నాకు చాలా కష్టమైంది. ఇంకా బెలూన్స్ అన్నీ కూడా నేను ఒక్కనే బ్లో చేసేసుకున్నాను. సో అదంతా కూడా వీడియోలో చూపిస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి vlog అన్నది. సో ఇక్కడైతే చూడండి హ్యాపీ బర్త్డే అని చెప్పేసి సో చాలా బాగా వచ్చినాయి అనమాట డెకరేషన్ ఐటమ్స్ అన్నీ కూడాను. సో ఇంకా మా పెద్ద పాప అయితే పడుకుంది. సో ఇంకా పెద్ద పాప పడుకుంది కదా, నాకు టైం దొరికింది అని చెప్పేసి నేనైతే ఇంకా బెలూన్స్ అన్ని కూడా బ్లో చేద్దాము అని అనుకుంటున్నాను. కానీ నేను ఎలాగైతే బెలూన్స్ బ్లో చేస్తున్నానో మా చిన్న పాప అయితే అట్లా పలగొట్టడం స్టార్ట్ చేసేసింది అనమాట. బెలూన్స్ అయితే చాలా వరకు పగిలిపోయినాయి. సో ఇంకా ఉన్న వాటితోటే ఇంకా సింపుల్గా డెకరేషన్ చేసేసుకున్నాం అనమాట. మా హస్బెండ్ని కొంచెం తొందరగానే రమ్మని చెప్పాను ఆ రోజు నేను, ఎందుకంటే నేను అందరికీ సిక్స్ సిక్స్ థర్టీ లేకపోతే సెవెన్ వరకు అవుతుంది అని చెప్పిన అనమాట. ఇంకా మా హస్బెండ్ కొంచెం సిక్స్కి అట్లా వస్తాడనమాట డైలీ అయితే. సో ఆ రోజు అయితే కొంచెం ముందే రమ్మని చెప్పాను, ఎందుకంటే కేక్ అదంతా కూడా తీసుకురావడం ఉంటుంది కదా. సో అందుకోసమే ఆ రోజు కొంచెం సెలబ్రేషన్స్ ఉంటాయి కాబట్టి కొంచెం ముందుగానే రమ్మని చెప్పాను ఆఫీస్ నుంచి. ఇంకా అప్పటిలోపు అయితే నేను ఇంట్లో అయితే బెలూన్స్ అన్నీ కూడా ఇట్లా మంచి డెకరేషన్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి అన్నీ సర్దుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా మా పెద్ద పాప అయితే పడుకుంది. సో ఇంకా చిన్న పాపని రెడీ చేసి పెద్ద పాపని రెడీ చేసి ఇంకా నేను రెడీ అయ్యి సో ఈ కేక్ అదంతా కూడా చాలా హడావిడి ఉంటుంది కదా. ఇంకా ఫస్ట్ అయితే డెకరేషన్ చేసేద్దాము అని ఇంకా నేను మా హస్బెండ్ అనుకున్నాం అనమాట. సో నేను బెలూన్స్ అని బ్లో చేసేసరికి అయితే మా హస్బెండ్ అయితే వచ్చేసారు. సో ఇంకా మా హస్బెండ్ వచ్చేసిన తర్వాత ఇంకా నేనైతే డెకరేషన్ అయితే చేయడం స్టార్ట్ చేసిన అనమాట. మా హస్బెండ్ కొన్ని కొన్ని ఐడియాస్ ఇచ్చాడు, ఇట్లా చేద్దాము అట్లా చేద్దాము అని అంటే ఇంకా మేమైతే సో ఇక్కడ కూర్చున్న దగ్గరనే నేనైతే డెకరేషన్ అయితే చేసేసాను అనమాట. సో సింపుల్గానే కానీ కొంచెం ఉన్నంత వరకు మంచిగా చేసుకుందాము సింపుల్లోనే అని చెప్పేసి అనుకున్నాం అనమాట. అంటే మరీ అసలు ఏం పెట్టకుండా కాకుండా కొంచెం వచ్చిన వాళ్ళకి సమోసా, మిక్చర్, ఇంకా కూల్ డ్రింక్, కేక్, చాక్లెట్స్, జిలేబీ ఇట్లా అన్నీ కలిపి ఒక్కొక్క sweet item, hot item, cool drink, chocolates, cakes అట్లా పెడదాము అని చెప్పేసి డిసైడ్ అయినాం అనమాట నేను మా హస్బెండ్. సో ఇంకా మా హస్బెండ్ వచ్చేటప్పుడే సామాన్లన్నీ తీసుకొచ్చాడు. సో కావాల్సినవి అంటే వాళ్ళకి పెట్టాల్సినవి అన్నీ తీసుకొచ్చాడు అనమాట. కొంచెం నేను ఎక్స్ట్రానే తెప్పించాను, ఎందుకనంటే మనకి ఎప్పుడైనా కానీ ఏదైనా ఫంక్షన్ చేస్తే తక్కువ కావద్దనమాట. ఏదైనా ఎక్కువైనా కూడా సరే ఎవరికైనా ఇవ్వచ్చు, కానీ తక్కువైతే బాగోదు కదా ఇంకా వచ్చిన వాళ్ళకి అని చెప్పేసి నేనైతే కొంచెం ఎక్స్ట్రానే తెప్పించాను. ఇంకా మా గల్లీలో ఉన్న వాళ్ళందరికీ చెప్పినా అనమాట, సో ఈ టైంకి రండి అని చెప్పేసి అంటే ఇంకా వాళ్ళు కూడా కరెక్ట్ టైంకి అయితే వచ్చేసినారు. వచ్చేసిన తర్వాత ఇక సెలబ్రేషన్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా జరిగింది. సో సెకండ్ బర్త్డే కాబట్టి ఇంకా ఫస్ట్ బర్త్డే అంత గ్రాండ్గా కాకుండా అందులో ఇంకా కొంచెం తక్కువ అనుకోండి. సో అట్లా చేసినాం అనమాట నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసేసి. ఇంకా మా చుట్టాలైతే ఎవరు రాలేదు, మా మమ్మీ కూడా అసలు ఎవరు రాలేదనమాట. ఎందుకంటే వాళ్ళకు కరెక్ట్ టైంకి వేరే పనులు ఉండడం వల్ల ఇంకా మా మమ్మీ వాళ్ళు కానీ ఎవరు రాలేదు.
సో
ఇంకా నేనైతే ఇద్దరు పిల్లలకి సేమ్ డ్రెస్సెస్ తీసుకోవాలి అని అనుకున్నాను. ఎందుకనంటే మా తనిషి పాపకు ఒకటి తీసుకొని ఆద్య పాపకు ఒకటి తీసుకుంటే మాత్రం మా ఆద్య తలుగుతుంది అనమాట, చెల్లికి ఒకలాగా తీసుకున్నారు నాకు ఒకలాగా తీసుకున్నారు అని చెప్పేసి. సో అందుకోసమే ఇంకా పర్టికులర్గా ఇద్దరికైతే సేమ్, అంటే కలర్స్ డిఫరెంట్ కానీ ప్యాటర్న్ ఒకటేలాగా తీసేసుకున్నాను. సో ఇంకా వాళ్ళిద్దరూ హ్యాపీ, ఇంకా వాళ్ళు హ్యాపీ అయితే మేము కూడా హ్యాపీ కదా. సో అందుకోసమే ఇద్దరికైతే సేమ్ తీసేసుకున్నాము. కానీ కాస్టే కొంచెం ఎక్కువ పడింది అని చెప్పేసి అనిపించింది నాకైతే, ఎందుకంటే పార్టీ వేర్ అంటే కొంచెం ఎక్కువనే ఉంటాయి కదా ప్రైజెస్ అయితే. సో ఇంకా పిల్లలు ఇట్లాంటి టైంలోనే ఫంక్షన్స్ టైంలోనే వేస్తారు, వాటిని అయితే మామూలు టైంలో అయితే అస్సలు వెయ్యరు. సో ఇంకా డెకరేషన్ అయితే ఇట్లా అవుతుంది అనమాట. ఎన్ని బెలూన్స్ ఊదినా కానీ ఎన్ని మిగిలినాయి అంటే ఒక ట్వంటీ ఆర్ థర్టీ బెలూన్స్ మిగిలినాయి అనమాట లాస్ట్కి అయితే. సో ఇంకా దాంట్లో ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ వచ్చినాయి అనుకుంటా నాకు తెలిసి బెలూన్స్. సో హాఫ్కి హాఫ్ మొత్తం పగిలిపోయినాయి. సో ఉన్న వాటిలోనే సింపుల్గా ఇట్లా చేసుకుందాము అని చెప్పేసి మా హస్బెండ్ అయితే డెకరేట్ చేసేస్తున్నారు. నేనైతే ఒకవైపు హ్యాపీ బర్త్డే అని చెప్పేసి ఉంటుంది కదా, సో ఆ థ్రెడ్ అంతా గుచ్చుతున్నాను అనమాట హ్యాపీ బర్త్డే అని చెప్పేసి. సో నేను పేరు పెడదాం అనుకున్నా, అంటే తన్షి అని చెప్పేసి పెడదాం అనుకున్నాను, కానీ కాకపోతే అక్కడ నిల్చున్నప్పుడు కనిపించదు అని చెప్పేసి పెట్టలేదన్నమాట. సో ఎవరి హెల్ప్ లేకుండా నేను మా హస్బెండ్ డెకరేషన్ కానీ లేకపోతే ఫుడ్ కానీ అన్నీ అరేంజ్ చేసుకొని మాకున్న వాటిలలో సింపుల్గా బర్త్డే అన్నది ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట మేమైతే. మా హస్బెండ్ అయితే మార్నింగే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అయితే కేక్ అన్నది ఆర్డర్ ఇచ్చి వెళ్ళారు. ఇంకా వచ్చేటప్పటికి అది రెడీ అయిపోయి ఉంటుంది అని చెప్పేసి ఇంకా మార్నింగే వెళ్ళేటప్పుడు అయితే ఇచ్చాడనమాట. సో ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడనమాట అన్నయ్య. సో తనే వాళ్ళు వచ్చేటప్పుడు పార్టీకి అంటే బర్త్డే పార్టీకి పిలిచాం కదా, సో వాళ్ళు వచ్చేటప్పుడు అయితే ఆ కేక్ని అయితే తీసుకొని వచ్చేసారు. సో టైంకి వచ్చారనమాట. వాళ్ళు కేక్ తీసుకురాగానే సెలబ్రేషన్ అనేది స్టార్ట్ చేసాము. అన్నీ కూడా మేమైతే ఏమేం ఐటమ్స్ పెట్టాము అంటే సమోసా, మిక్చర్, జిలేబీ అన్నీ ఫ్రెష్గానే చేయించాడనమాట. సో మార్నింగ్ వెళ్ళేటప్పుడు వాళ్ళందరికీ చెప్పి వెళ్ళిపోయాడు. సో ఈవినింగ్ వచ్చే వరకు ఫ్రెష్గా ఉండాలంటే ఇంకా మా ఆయన ఎక్కడి నుంచి అయితే ఆఫీస్ నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు వాళ్ళు కాల్ చేస్తే అప్పుడే స్టార్ట్ చేశారనమాట వాళ్ళు కూడా చేయడము. సో వేడి వేడిగా ఉండే అన్ని సమోసా కానీ జిలేబీ కానీ, ఇంకా వాళ్ళ అంటే వచ్చిన వాళ్ళకి మంచిగా ఫుడ్ పెట్టాలి అని చెప్పేసి ఒకటి ఉంటుంది కదా, సో అందుకోసమే ఇంకా వాళ్ళు మంచిగా తిని మమ్మల్ని మంచిగా ఆశీర్వదిస్తారు అని చెప్పేసి ఒకటి. సో అందుకోసమే మేమైతే మంచిగా అయితే పెట్టినాం అనమాట. సో ఇంకా ఫుడ్ అదంతా కూడా మంచిగా పెట్టినాం. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా మా చిన్న పాప బర్త్డేది మంచిగా సెలబ్రేట్ చేసాము. అంటే మా చిన్న పాపకి అసలు మేము ఏది ప్లాన్ చెయ్యము, కాకపోతే అది చాలా సూపర్ హిట్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ బేబీ అంటే మా ఆద్య పాప ఉంది కదా, దానికి అసలు ఎన్ని ప్లాన్స్ ఎన్ని వేసుకుంటాం తెలుసా మంచిగా చేయాలంటే దాన్ని కూడా బాగా అవుతుంది, కాదు అని కాదు. కాకపోతే దీనికి అసలు ఏం ప్లాన్ లేకుండానే సో మంచిగా అయిపోతుంది అనమాట ఏ ఫంక్షన్ కూడా. సో ఫస్ట్ బర్త్డే కూడా మేము అంత గ్రాండ్గా చెయ్యాలి అని చెప్పేసి ఏం అనుకోలేదు, ఎందుకంటే అప్పుడు కొంచెం మా అత్తయ్య చనిపోయి వన్ ఇయర్ అవ్వలేదు. సో అంత గ్రాండ్గా చేయాలని అనుకోలేదు, కాకపోతే అది కూడా సూపర్ హిట్ అయిపోయింది. సో సెకండ్ బర్త్డే కూడా ఇట్లా మంచిగా అయిందనమాట. సో దాని విషయంలో ఏది కూడా చాలా బాగా అవుతుంది. ఇంకా కేక్ అయితే ఇదే అనమాట మేము తీసుకునేది, రెడ్ కలర్ కేక్ అనమాట. సో ఈ వీడియో అన్నది అన్నయ్య తీసుకొచ్చేటప్పుడు తీసారు వీడియో. సో ఇంకా కేక్ కూడా చాలా అంటే చాలా బాగుండే. సో డెకరేషన్ అయితే మొత్తం ఇలా వచ్చేసింది.
సో ఇక్కడైతే ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అయితే జరిగింది. మా ఆయన క్యాండిల్ వెలిగిద్దాము అని చెప్పేసి వెలిగిస్తుంటే మొత్తం బ్లాస్ట్ అయిపోయింది అనమాట ఒకటేసారి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇంకా సర్లే అని చెప్పేసి దాన్ని తీసి పక్కకు పెట్టేసి ఇంకా కేక్ అయితే కటింగ్ చేసేసాము. చూడండి ఎట్లా బ్లాస్ట్ అయిపోయిందో. సో కొన్ని కొన్ని అట్లా వస్తాయి కదా, సో ఇంకా దాన్ని అయితే తీసి పక్కకు పెట్టేసినాం అనమాట. ఇంకా కేక్ అయితే కట్ చేసేసి ఇంకా సెలబ్రేషన్ అయితే స్టార్ట్ చేసేసినాము. ఇంకా పాపకి కుంకుమ పెట్టండి అని చెప్పేసి యాక్చువల్లీ వచ్చిన వాళ్ళు మా ఆద్య పాపది బర్త్డే అనుకుంటున్నారంట, చిన్న పాపది అనుకోవట్లేదు. సో అది సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉందన్నమాట, అట్లా నిలబడుతుంది.
చిన్న
ఇదే
బర్త్డే గర్ల్ పైన ఉంది. బర్త్డే గర్ల్ ఈమె.
ఇదిరా ఇదిరా నిచ్చా.
నాకు
సో మా బర్త్డే సెలబ్రేషన్స్ అన్నవి ఇట్లా అయిపోయినాయి అనమాట. చూడండి, ఇంకా మేము కేక్ కట్ చేసిన తర్వాత ఒక్కొక్కరు అందరు వచ్చి కూడా ఇట్లా కేక్ అన్నది తినిపించడం స్టార్ట్ చేసిర్రు. ఇంకా మా తంచి పాప అయితే మంచిగా చైర్ వేసుకొని కూర్చుంది అనమాట. వచ్చిన వాళ్ళందరూ కేక్ తినిపిస్తుంటే మంచిగా కూర్చొని తిన్నది. ఇంకా మమ్మీ డాడీ మీతో నాకు అవసరమే లేదు, మీరు వెళ్ళిపోండి, మంచిగా నేను కేక్ తింటా అని చెప్పేసి మంచిగా దానికి అందరు కేక్ తినిపిస్తుంటే మంచిగా కూర్చొని తింటుంది కేక్. ఇంకా గిఫ్ట్స్ అయితే చాలానే వచ్చినాయి, డైరీ మిల్క్ చాక్లెట్స్, ఇంకా సెలబ్రేషన్ బాక్స్, సో ఇంకా చాలా వచ్చినాయి అనమాట. సో అవన్నీ తీసుకొని మంచిగా కూర్చుంది. ఇంకా వచ్చిన గెస్టులు అందరూ కూడా కేక్స్ అయితే తినిపించారు, తినిపించి ఇంకా గిఫ్ట్లు అయితే ఇచ్చారనమాట. సో ఇంకా నేనైతే ఎలా అయితే ఎక్స్పెక్ట్ చేశానో, అంటే మంచిగా జరగాలి పాప బర్త్డే అని ఎలా అయితే అనుకున్నానో, సో దానికంటే మంచిగా జరిగిందనమాట. సో నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ. సో ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఫుడ్ పెట్టేసామన్నమాట. ఇంకా వాళ్ళైతే ఫుడ్ కేక్ అదంతా తినేసి వెళ్ళిపోయారు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.